హాయ్, హలో, నమస్తే. I'm Satish. Welcome to Top9 ET. ఇవాళ Top9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన వేళ పవన్ మాస్టర్ స్ట్రైక్ వదలారని అంటున్నారు కొంతమంది నెటిజన్స్. పవన్కు విపరీతమైన ఫ్యాన్ బేస్ ఉందని, సినిమాల్లో ఆయన ఎట్ ప్రజెంట్ కింగ్ అని, ఆ మేనియాను ఒక్కసారిగా పైకి తీసుకొచ్చేందుకే ఉన్న ఫలంగా ఆయన సినిమా అప్డేట్స్ వచ్చాయని వారు నెట్టింట కోట్ చేస్తున్నారు. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే కొన్ని గంటల ముందు ఓజీ నుంచి పవర్ఫుల్ పవన్ పోస్టర్ రిలీజ్ కావడం కూడా ఇందుకే అంటున్నారు. ఉస్తాద్ సినిమా ఆగిపోలేదు, త్వరలో అప్డేట్ వస్తుందనే మేకర్స్ ట్వీట్ కూడా పవన్ ఫ్యాన్స్లో ఉత్తేజితం నింపడం కోసమే కావచ్చని వారు అనలైజ్ చేస్తున్నారు. అది Prabhas సినిమా అయినా ఇంకెవరి సినిమా అయినా రసవత్తరంగా ఏపీ రాజకీయాలు సాగుతున్న వేళ, ఎలక్షన్ క్యాంపెయిన్లు జరుగుతున్న వేళ సినిమాలు ఆడుతాయా చెప్పండి? ఆడవు కదా. అందుకే కాబోలు మే 9న రిలీజ్ అయ్యేందుకు రెడీ అవుతున్న కల్కి మూవీ రిలీజ్ డేట్ వాయిదా పడుతుందట. మే 13న పోలింగ్ ఉండడం, అంతకు 2 వారాల ముందు నుంచి ఏపీ వాసులు మొత్తం రాజకీయ నాయకుల వాగ్దానాలు వింటూ బిజీగా ఉండనుండడంతో కల్కి రిలీజ్ డేట్ ఎలక్షన్ తర్వాతకు లేదంటే రిలీజ్ తర్వాతకు మారిస్తే బెటర్గా ఉంటుందని మేకర్స్ థింక్ చేస్తున్నారట. అందరినీ ఎర్రోలను చేయడం ఓ అలవాటుగా పెట్టుకున్న rgv మరోసారి అదే పని చేశారు. పిఠాపురంలో ఎమ్మెల్యేగా నిలబడతా అంటూ పవన్ అలా చెప్పారో లేదో, ఇలా తాను కూడా పిఠాపురం నుంచి కంటెస్ట్ చేస్తా అంటూ ట్వీట్ చేశారు. ఇక ఇప్పుడు మీరందరూ బకరాలు, తాను అలా చెప్పలేదంటూ తన అతి తెలివితో మరో కొత్త వివరణ ఇచ్చారు. పిఠాపురంలో తాను తీసిన కంటెస్ట్ అనే షార్ట్ ఫిలిం గురించి తాను ట్వీట్ చేశానని, దాన్ని అందరూ తప్పుగా తీసుకున్నారని తన ట్వీట్లో రాసుకొచ్చారు. కానీ ఇక్కడ ఫ్యాన్స్ అనుకుంటున్న ఇంకో విషయం ఏంటంటే వర్మ ట్వీట్లను ఎవరు సీరియస్గా తీసుకోరని. కుప్పలు తెప్పలుగా గుంపులు గుంపులుగా జనం ఉంటే ఇసుక వేస్తే కింద రాలనంత జనం ఉన్నారని చెబుతుంటాం. కానీ దీనికి బదులు ఇప్పటి నుంచి బీచ్లో ఉన్న ఇసుక కనిపించనంత అని చెబుతామేమో. ఎందుకంటే మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ను చూసేందుకు వైజాగ్ ఆర్కే బీచ్కు ఆ రేంజ్లో జనం వచ్చారు కాబట్టి. ఎస్, గేమ్ చేంజర్ నయా షెడ్యూల్లో భాగంగా వైజాగ్ వచ్చిన చెర్రీ అండ్ టీం అక్కడ వైజాగ్ బీచ్లో వేసిన బహిరంగ సభ సెట్లో షూటింగ్కు వచ్చారు. అయితే ఇది తెలిసిన mega fans and Ram Charan బలగం కుప్పలు తెప్పలుగా ఆర్కే బీచ్కి వచ్చారు. బీచ్నే అల్లకల్లోలం చేశారు. పెళ్లిళ్ళు పక్కకు పెడితే ప్రేమలనేవి సెలబ్రిటీల మధ్యలో కామన్. అయితే ఈ కామన్ విషయంలోనే విజయ్ దేవరకొండ రష్మిక మునిగి తేలుతున్నారు గత కొంతకాలంగా. అయితే మృణాల్ తీరు చూస్తుంటే ఈ మునుకలో రష్మిక గల్లంతయ్యేలానే ఉన్నారంటున్నారు ఫ్యాన్స్. ఆన్ స్క్రీనే కాదు, ఆఫ్ స్క్రీన్ కూడా మృణాల్ కాస్త క్లోజ్గా విజయ్తో ఉండడాన్ని వారు నోటీస్ చేసి నెట్టింట కామెంట్ చేస్తున్నారు. రీసెంట్గా ఫ్యామిలీ స్టార్ పోస్ట్ చేసిన షూటింగ్ వ్రాపప్ వీడియోలోనూ మృణాల్ విజయ్ను మరీ గట్టిగా హత్తుకొని ఎక్స్ట్రా కెమిస్ట్రీ కురిపించడాన్ని వాళ్ళు గుర్తుపట్టారు. ఇదే చెబుతూ మృణాల్ విషయంలో రష్మిక జర జాగ్రత్తగా ఉండాలంటూ నెట్టింట కామెంట్స్ చేస్తున్నారు.
సోషల్ మీడియాలో ఎప్పుడూ కొన్ని వీడియోలు వైరల్ అవుతూనే ఉంటాయి. ఇప్పుడు కూడా సమంతకు సంబంధించిన ఓ త్రో బ్యాక్ వీడియో కూడా వైరల్ అవుతోంది. అయితే ఆ వీడియోలో ఈ బ్యూటీ అల్లు అర్జున్ అంటే తనకు క్రష్ అని, ప్రభాస్ అంటే రెస్పెక్ట్ అంటూ చెప్పింది. ఇప్పుడు ఇదే మాటల కారణంగా ఈ స్టార్ హీరో ఫ్యాన్ సర్కిల్లో వైరల్ అవుతుంది శామ్. మొన్నటి వరకు కుర్రగారికి న్యాచురల్ బ్యూటీ అంటే సాయి పల్లవే. అయితే ఈ బ్యూటీ ప్లేస్నే ఒక్క సినిమాతో లాగేసుకుంది ప్రేమలు బ్యూటీ మమితా బైజు. లాగేసుకోవడమే కాదు, తన స్మైల్తో, తన సింప్లిసిటీ అండ్ డ్రెస్సింగ్ స్టైల్తో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నారు. అందరినీ విపరీతంగా ఆకట్టుకుంటూనే ఇక ఆ ఫోటోలతోనే ఇప్పుడు సాయి పల్లవికి చెక్ పెట్టేస్తున్నారు. నేచురల్ బ్యూటీగా తన నేమ్ నెట్టింట రిజిస్టర్ అయ్యేలా చేసుకుంటున్నారు. అందరూ అమ్మాయిల్లా సమంత కూడా ఇంతేనా, ఇలాగే ఆలోచిస్తారా అనే డౌట్ వచ్చేలా చేసుకుంటుంది రీసెంట్గా తాను మాట్లాడిన మాటలతో. ఎట్ ప్రజెంట్ సినిమాలకు దూరంగా ఉంటున్న సమంత తాజాగా ఓ ఇంటర్వ్యూలో కామన్ అమ్మాయిలా కొన్ని విషయాలు మాట్లాడారు. తాను అందంగా ఉండనని అన్నారు. అందరి అమ్మాయిల్లా కాకుండా అందంగా కనిపించను అన్నారు. అంతేకాదు, ఇంకో అడుగు ముందుకేసి తను సెక్సీ కాదని, తనకు ఆ పదం సెట్ కాదని కూడా చెప్పి అందరినీ షాక్ అయ్యేలా చేస్తున్నారు. సమంతే అందంగా లేదంటే మన పరిస్థితి ఏంటని అమ్మాయిలు కూడా ఫీల్ అయ్యేలా చేస్తున్నారు శామ్. పెళ్ళంటేనే అదో సందడి, అదే స్టార్ హీరో ఇంట పెళ్ళంటే అదో వేరే లెవెల్ సందడి. అయితే ఆ సందడే విక్టరీ వెంకటేష్ ఇంట వెళ్ళి విరిసింది. పెళ్లి కలతో రామానాయుడు స్టూడియోస్ వెలిగిపోయింది. తండ్రి బాధ్యత నెరవేర్చే క్రమంలో మన హీరో వెంకటేష్ ముఖం తన బిడ్డను పెళ్లి బట్టల్లో చూసి మురిసిపోయింది. ఆ ఫోటోలే ఇప్పుడు నెట్టింట వైరల్ అవడం మొదలైంది. తన రెండో బిడ్డ హయవాహిని పెళ్లిని విజయవాడకు చెందిన డాక్టర్ నిశాంత్తో చాలా గ్రాండ్గా చేశారు విక్టరీ వెంకటేష్. ఇప్పుడు ఆ ఫోటోలతో నెట్టింట వైరల్ అవుతున్నారు.